ఈరోజు కలెక్షన్ అంతా కలంకారీ స్పెషల్స్ అండి. మలై కాటన్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం కలంకారీ స్పెషల్ డిజైన్స్తో వెరైటీగా మీకు శారీస్ అన్నీ కూడా చూపిస్తున్నాం. అండ్ లైక్ మీకు వన్ సైడ్ బార్డర్, మీకు వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్ కావాలన్నా ఇందులో అవైలబుల్ ఉందండి. మలై కాటన్లో వచ్చేసి మొత్తం మీకు బాటమ్ బార్డర్ వచ్చేది కలంకారీ డిజైన్, అబోవ్ ప్యాటర్న్ అంతా కూడా చూడొచ్చు విత్ గ్రీన్ షేడ్లో.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు మొత్తం కంప్లీట్గా Malai cotton sarees today special designs అండి. మలై కాటన్స్లో మీకు డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. లైక్ పల్లవి కాటన్లో ఉన్నాయి మలై కాటన్, ఇంకా మీకు Kalamkari designs, hand block designs, ఒక మలై కాటన్ ఫ్యాబ్రిక్లోనే బ్యూటిఫుల్ డిజైన్స్ ఈ వీడియోలో చూపించబోతున్నాను. కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో చూపించే కలెక్షన్ అంతా కూడా మీకు మలై కాటన్ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి Malai cotton with Pallavi branded డిజైన్స్లో చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ మాత్రం మలై కాటన్ ఉంటుంది. అంటే మీకు ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది. అండ్ శారీలో కనిపించే డిజైన్ అంతా మీకు లైక్ చూడొచ్చు. ఈ శారీ అంతా కూడా గొల్లబామ ప్రింట్స్తో వచ్చేసి కలంకారీ బోర్డర్స్తో చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇవన్నీ Pallavi branded sarees with Malai cotton fabric. And two borders కూడా కలంకారీ బోర్డర్స్ విత్ గొల్లబామ ప్రింట్స్తో. అండ్ ఈ శారీకి వచ్చే బ్లౌజ్ కూడా మీకు చూడండి, బాటమ్ మీకు కలంకారీ బోర్డర్ వస్తుంది, 80 సెంటీమీటర్స్. ఫ్యాబ్రిక్ కూడా మలై కాటనే ఉంటుంది బ్లౌజ్ కూడా. మీకు ఈ శారీకి పైచింగ్ వచ్చేటప్పటికి 1 మీటర్ పళ్ళు ఇలా వస్తుంది. శారీ ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్. ఇందులోనే మీకు కలర్స్ కూడా ఆప్షన్స్ ఉన్నాయండి. కలర్ ఆప్షన్స్ చాలా బాగుంటాయి. లైక్ మీకు ఒక్కొక్క డిజైన్లో 4 to 5 colours ఉంటాయండి. ఈ మలై కాటన్ గొల్లబామ ప్రింట్స్లో మీకు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. లైక్ ఈ శారీ మాత్రం మీకు లైట్ బ్రౌన్ షేడ్స్లోనే వస్తాయి శారీస్ అంతా కూడా. మీకు బార్డర్ కలర్స్ మాత్రం ఈ శారీకి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇలాగ కలర్ కాంబినేషన్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. అండ్ ఇందులో పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తాం, ఫొటోస్ చెక్ చేయొచ్చండి మీరు. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ, సో ఈ కాంబినేషన్ కూడా చూడొచ్చు. ఇవన్నీ మీకు లైట్ వెయిట్ వస్తుందండి, వెయిట్ కూడా మీకు ఎక్కువ ఉండదండి. మలై కాటన్ అంటేనే మీకు సాఫ్ట్లో వస్తుంది, వెయిట్ తక్కువ ఉంటుంది. మీకు శారీ కట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది, కంఫర్ట్గా ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో మలై కాటన్ విత్ గొల్లబామ ప్రింట్స్లో మీరు చూస్తున్న last colour with blue colour షేడ్స్లో మీకు శారీ వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా ఉంటుంది. అండ్ ఇవన్నీ లేటెస్ట్ ప్యాటర్న్స్ అండి. భావన హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు ఎప్పుడు స్పెషల్ డిజైన్స్ ఉంటుంది.
And price 840 free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ లైక్ మీకు వన్ సైడ్ బార్డర్, మీకు వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్ కావాలన్నా ఇందులో అవైలబుల్ ఉందండి. మలై కాటన్లో వచ్చేసి మొత్తం మీకు బాటమ్ బార్డర్ వచ్చేది కలంకారీ డిజైన్, అబోవ్ ప్యాటర్న్ అంతా కూడా చూడొచ్చు. విత్ గ్రీన్ షేడ్లో చాలా బాగుంది శారీ. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ కూడా మీకు యాజ్ టీజ్గా బార్డర్లో ఏదైతే డిజైన్ వస్తుందో కలంకారీ షేడ్, అదే డిజైన్ ప్యాటర్న్ ఉంటుంది. మీకు బ్లౌజ్ ఎడ్జ్లో మాత్రం శారీ కలర్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇలాగా మీకు బ్లౌజ్ కాంబినేషన్స్ విత్ పైట్ చెంగు 1 మీటర్ చూడొచ్చు, ఎంత బాగుంటుందో శారీ. సో ఇలాగా complete Kalamkari design with malai cotton sari. Sari price 760 free shipping. And ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు, వీటిలో కూడా 5 కలర్స్ వస్తాయండి. అండ్ ఇలాగా భావన హ్యాండ్లూమ్స్లో ప్రతిరోజు అండి, ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుంది. ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్తో ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్తో భావన హ్యాండ్లూమ్స్లో మీకు కలెక్షన్స్ చూపిస్తూనే ఉంటామండి. అండ్ ఇంకొక beautiful colour dark yellow shade. And ఈ కలర్ కూడా చూడొచ్చు. సో ఇలా వస్తుంది శారీ. అండ్ ఇవి మీకు కలర్ గ్యారంటీ ఉంటుంది. చాలామంది ఇవి కొంచెం డార్క్ కలర్స్ వస్తున్నాయి కదా, కలర్స్ గురించి అడుగుతూ ఉంటారు. కలర్ గ్యారంటీ ఉంటుందండి ఇవి. So branded saris, Malai cottons, colour guarantee ఉంటుంది. ఇలా వస్తుంది. సో ఇంకొక బ్యూటిఫుల్ కలర్. అండ్ మన వెబ్సైట్ ఉంటుందండి, మీరు ఆన్లైన్లో మన శారీస్ ఆర్డర్ చేయాలంటే మన వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. www.bhavanahandlooms.in ఈ వెబ్సైట్లో మీకు ఆల్ కాటన్ ప్రొడక్ట్స్ అవైలబుల్ ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి, వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేయొచ్చండి. అండ్ ఇందులోనే ఇంకొక beautiful colour, one side borders. వీడియోలో అన్ని ప్యాటర్న్స్ ఉంటాయండి మీకు. గొల్లబామ ప్రింట్స్ ఫస్ట్ చూపించాను, ఇప్పుడు వన్ సైడ్ బోర్డర్స్, ఇంకా వచ్చే డిజైన్స్. అందుకే వీడియో మొత్తం ఎప్పుడు మీకు చూడమని చెప్తూ ఉంటాను. క్లియర్గా వీడియో చూస్తే మీకు అన్ని డిజైన్స్ అనేది అర్థమవుతుందండి. అండ్ ఈ మోడల్లో last colour with dark ఇటానిక్ blue colour sari colour వచ్చింది. అండ్ డార్క్ గ్రీన్ ఏమో మీకు సో ఇలాగ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ చీరలో మీకు పైచింగ్ చూస్తే ఇలాగా ప్రైజెస్ 760 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు మలై కాటన్ ఫ్యాబ్రిక్లోనే ప్యూర్ కలంకారీ లుక్ కావాలండి మాకు. సో మొత్తం కలంకారీ ప్రింట్స్ ఉండాలి అనుకుంటే సో ఈ beautiful hand block printed Kalamkari మీరు చెక్ చేయొచ్చు. శారీ మొత్తం కూడా మీకు హ్యాండ్ బ్లాక్ డిజైన్స్తో కలంకారీ ప్రింట్ వస్తుంది. అండ్ వీటికి కూడా బ్లౌజెస్ సో మీకు 80 సెంటీమీటర్స్ ఇలాగ బ్లౌజెస్ వస్తాయి. ఇవంతా కూడా మీకు లైట్ బ్రౌన్ షేడ్స్లోనే వస్తున్నాయండి. కలర్స్ మాత్రం ఇందులో చాలా బాగుంటాయి. అండ్ ఇందులో పైట్ చెంగు చూస్తే సో ఇలాగా ప్రైజెస్ 840 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మెయిన్గా సో ఈరోజు కలెక్షన్ అంతా కలంకారీ స్పెషల్స్ అండి. మలై కాటన్ ఫ్యాబ్రిక్ మీద మొత్తం కలంకారీ స్పెషల్ డిజైన్స్తో వెరైటీగా మీకు శారీస్ అన్నీ కూడా చూపిస్తున్నాం. ఎవరైతే కలంకారీ ప్యాటర్న్స్ ఎక్కువగా లైక్ చేస్తూ అడుగుతూ ఉన్నారో మీరు మాత్రం మిస్ కాకండి. సో ఈ బ్యూటిఫుల్ డిజైన్స్ ఖచ్చితంగా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుందండి. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తాము. ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి ఈ డెలివరీ కొరియర్ ఆప్షన్ అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ నుంచైనా శారీస్ సెండ్ చేస్తాము. బట్ ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుందండి.
ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ షేడ్. సో చూడొచ్చు. సో ఇవి మీకు వీడియోలో అర్థం కావట్లేదు, కరెక్ట్గా తెలియట్లేదు అనుకుంటే ఖచ్చితంగా ఒకసారి మెసేజ్ చేయండి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి అన్ని రకాల కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు, ఫొటోస్లో క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో ఇది last colour. So hand block printed Malai cotton sarees. And ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియోలో శారీస్ మిస్ కాకండి. వీటి ప్రైసెస్ కూడా 840 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. లైక్ మీకు మీరు అడుగుతున్న మలై కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ అంతా మీకు డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బ్లౌజ్ చూస్తే ఇందులో మీకు యాజ్ టీజ్గా బార్డర్ వచ్చిన కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఇలాగ 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ పైచింగ్ మీకు సో ఇలా వస్తుంది. ఈ శారీ ప్రైస్ 760 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్రజెంట్ ఈ కలెక్షన్ అంతా మీకు వాట్సాప్ గ్రూప్లో కూడా అప్డేట్ చేశామండి. మీరు ఇప్పటివరకు మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోయి ఉంటే ఇప్పుడే జాయిన్ అవ్వండి. గ్రూప్లో ప్రతిరోజు మీకు డైలీ కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం. గ్రూప్లో జాయిన్ అయ్యి ఉంటే ఈ కలెక్షన్స్ అంతా మీరు చెక్ చేస్తూ మీరు ఆర్డర్స్ అనేవి గ్రూప్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇంకొక కలర్ లైట్ గ్రే కాంబినేషన్ వస్తుంది శారీ. అండ్ బ్లౌజ్ చూడొచ్చు. సో బ్లౌజెస్ కూడా వీటికి ఆల్ ఓవర్ కలంకారీ బ్లౌజ్ ఇస్తున్నారు బార్డర్ కాంబినేషన్లో ఉన్నవి. అండ్ పైచింగ్ మీకు ఇందులో సో చూడండి ఇలా వస్తుంది. అండ్ ఎస్టర్డే మీకు లైవ్ కూడా సో ఎస్టర్డే జరిగిందండి భావన హ్యాండ్లూమ్స్ మన హ్యాండ్లూమ్ శారీస్లో స్పెషల్ లైవ్. ఆ లైవ్లో కూడా బ్యూటిఫుల్ శారీస్ అయితే చూపించాము. Like without blouse sarees and handloom products daily wear sarees కూడా చూపించాము. ఎస్టర్డే లైవ్ కూడా చెక్ చేయండి. ఒకవేళ మీకు ఆ లైవ్లో శారీస్ నచ్చినా అవి కూడా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో మీరు చూస్తున్న last colour with classical yellow colour combination. And blouse చూస్తే ఇలా వస్తుంది. అండ్ పైచింగ్ ఇందులో ఇలా ఉంటుందండి. వీటి ప్రైస్ 760 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ అండ్ లాస్ట్ డిజైన్స్ అండి. సో ఇవి కూడా Kalamkari patterns with Malai cottons. మీకు లైక్ కాంట్రాస్ట్లో కావాలి కొంచెం అనుకుంటే బార్డర్స్ అండ్ శారీ మీకు చూడండి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్తో శారీస్ వస్తున్నాయి. వీటిలో కూడా 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. కంప్లీట్ మలై కాటన్ ఫ్యాబ్రిక్ అండి ఇవన్నీ కూడా. Price 840 rupees free shipping. And వీటిలో కలర్స్ చూడొచ్చు మీరు. ఈ శారీ మీకు brown shade with dark red border వచ్చింది, రెడ్ కలర్ బార్డర్లో. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలాగా బ్లౌజ్ కూడా మీకు బార్డర్ కాంబినేషన్స్తో వస్తుంది. అండ్ రెడ్ బార్డర్స్ కావాలనే వాళ్ళు మెయిన్గా ఈ శారీ మీరు చెక్ చేయొచ్చు అండి. అండ్ ఇందులోనే ఇంకొక క్లాసిక్ కలర్ ఇటానిక్ బ్లూ అండి. So italic blue with light grey షేడ్లో శారీ చాలా బాగుంది కలర్ అనేది. మీకు మళ్ళీ చెప్తున్నాను, కలర్స్ గ్యారంటీ ఉంటాయి. మీరు డార్క్ కలర్స్ వచ్చాయని ఏం అసలు డౌట్ వద్దండి, మీకు కలర్స్ గ్యారంటీ ఉంటుంది ఈ మోడల్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ షేడ్, సో ఇలా వస్తుంది Kalamkari patterns with dark chocolate colour మీకు బార్డర్. సో బ్లౌజ్ ఇలాగా.
అండ్ పైట్ చెంగు మీకు సో చూడండి ఇలా వస్తుందండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour with orange colour border and cream colour మీకు శారీ. అండ్ బ్లౌజ్ చూస్తే ఇలాగా సో కంప్లీట్గా మీకు లైట్ వెయిట్లో అండ్ కలంకారీ ప్యాటర్న్స్ మలై కాటన్ ఫ్యాబ్రిక్లో ఈరోజు వీడియోలో మొత్తం శారీస్ చూపించాము. వీటి ప్రైస్ 840 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో ఈరోజు వీడియోలో చూపించిన మలై కాటన్స్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.